హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మీనాకి జ్వరం రావడంతో బాలు ట్యాబ్లెట్స్ తీసుకురావడానికి బయటికి వెళ్తారు. ఈలోపు మీనా అలసిపోయిందని మనోజ్ రూమ్లో నిద్రపోమని చెప్తారు బాలు. మనోజ్ రూమ్లో అలా ఇంకా మీనా పాపం వాళ్ళ టర్న్ కాబట్టి నిద్రపోతూ ఉంటే అప్పుడే చాలా బిజినెస్ చేసి టైర్డ్ అయిపోయి వచ్చిన మనోజ్ మీనాని చూస్తాడు. చూసి ప్రభావతి దగ్గరికి వెళ్ళి, అమ్మా చూడు ఆ మీనా నా రూమ్లో పడుకుంది అని అంటాడు. అవునా, ఇప్పుడే దాన్ని అని ప్రభావతి బయటికి వెళ్ళి, ఏయ్ లేవే లే అని చెప్పి ఇంకా మీనాని గట్టిగా చేపట్టుకొని కిందకి తీసుకువస్తుంది ప్రభావతి. అప్పుడే కరెక్ట్గా బాలు రావడంతో ఒక్కసారిగా భయపడి చెయ్యి వదిలేస్తుంది ప్రభావతి. ఇంకా వెంటనే అలా బాలు, ఏంటమ్మావతి అలా చూస్తున్నావేంటి, ఇక్కడ వరకేనా లేకపోతే ఆ రోడ్డు చివరి వరకు కూడా ఈడ్చుకుని వెళ్తావా అని అడుగుతారు. రే బాలు ఏమైందిరా అని అడుగుతారు సత్యం. నాన్న, అమ్మావతి ఏం చేస్తుందో తెలుసా, ఇదిగో ఇలా ఇలా మనోజ్ని చూపిస్తూ మీనాని ఈడ్చుకొచ్చింది నాన్న. అయ్యో తనకి జ్వరంగా ఉంది, అలాంటప్పుడు తను ఎందుకు ఇలా చేస్తుందన్న, జ్వరం వచ్చిన మనిషిలా చూడదా ఈ అమ్మావతి అని అంటాడు బాలు. ఏంట్రా దానికి జ్వరం వచ్చిందా, అయితే నాకేం తెలుసదంతా, ఇది నాకు చెప్తుందా పెడుతుందా అని అంటుంది ప్రభావతి. చూడు ప్రభా, ఒక ఆడపిల్ల మీనా ఎప్పుడు పని చేస్తూనే ఉంటుంది, అలాంటిది వెళ్ళి తను నిద్రపోతుంది అన్నప్పుడే తన మొహం చూస్తుంటేనే అర్థమవుతుంది తన మనసేమి బాలేదని, తన ఆరోగ్యం బాలేదని. అలాంటిది తెలుసుకోకుండా తన్ని కిందకి ఈడ్చుకుని వచ్చావు, అది తప్పు, చాలా పెద్ద తప్పు ప్రభా అని అంటారు సత్యం. అమ్మ మీనా, నువ్వు మా రూమ్లో నిద్రపోమ్మా, మేము బయట నిద్రపోతాం అని అంటారు సత్యం. ఏంటండి మీ గురించి మీరు మర్చిపోయారా, అయినా మన రూమ్ ఇవ్వడం ఏంటి అని అంటుంది ఇంకలా ప్రభావతి. వద్దు, ఎవ్వరూ మా కోసం రూమ్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని పాపం మేడపైకి వెళ్ళిపోతుంది మీనా. జ్వరం వచ్చిన మనిషితో కూడా ఇలా ఏడిపిస్తారు కదా అమ్మావతి, నువ్వింత కర్కశమైన రాళ్ళని అస్సలు అనుకోలేదు ఛ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు. ఇంకా రోహిణి మనసులో అమ్మయ్యా మా రూమ్ ఇవాళ సేవ్ అయింది అని అక్కడి నుండి మనోజ్ రోహిణి ఇద్దరు వెళ్ళిపోతారు. రవి శృతి కూడా వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. పాపం మీనా అప్పుడే ఇంకా ఫుల్గా టైర్డ్ అయి నిద్రలేస్తూ ఇంకా అలా కిచెన్లోకి వస్తుంది. ప్రభావతి మీనా దగ్గరికి వచ్చి, ఏయ్ కాఫీ చేయవే అని అంటుంది. చేస్తానత్తయ్యా అని పాపం మెల్లగా చెప్తుంది మీనా. ఏంటే ఇంకా నీ డ్రామా అయిపోలేదా అని అడుగుతుంది. ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. డ్రామా ఏంటత్తయ్యా, నాకు నిజంగా ఒంట్లో బాలేదు అని అంటుంది మీనా. అవునవును, నిన్న రూమ్ కోసమే నాటకం వేశావనుకున్నాను, ఇప్పుడు నిజంగా బాలేదని చెప్తున్నావా? ఏ ఈ మాత్రం చిన్న జ్వరానికి ట్యాబ్లెట్ వేసుకొని పని చేసుకోలేవా? మీ పుట్టింట్లో కూడా ఇలాగే ఇప్పటి వరకు నిద్రపోతూ పని చేయకుండా ఉంటే ఊరుకుంటారా? అయినా చిన్నప్పటి నుండి ఆ బస్తీలోనే కదా పెరిగావు, అలాంటప్పుడు ఇలాంటి జ్వరం వస్తే ఇలాగేనా పని చేయకుండా ఉన్నావు? మర్యాదగా వెళ్ళి కాఫీ చేసి టిఫిన్ చేయి, అసలే మనోజ్ ఇవాళ త్వరగా వెళ్ళాలన్నాడు, అర్థమైందా అని ప్రభావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకట్టుగా వచ్చేసరికి బాలు ప్రభావతి వైపు చూస్తాడు. కోపంగా చూస్తున్న బాలు వైపు చూస్తుంది ప్రభావతి. నిజంగా నీలాంటి అమ్మని కన్నా ఆ అమ్మమ్మకి ఒక శతకోటి వందనాలు, ఎందుకంటే నువ్వు ఇంతలా తేడా చూపిస్తున్నా తేడావతి అయిపోతావని అస్సలు అనుకోలేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఎవ్వరి ఏడుపు నీకు తగలకూడదు, ఎందుకంటే నువ్వు మా అమ్మవి కాబట్టి. తప్పక అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు. ఇప్పుడు నేనేమన్నానని వీడు ఇలా అంటున్నాడు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇంకా పాపం అలా మీనా అయితే చాలా నీరసంగా అన్నీ చెప్పిన టిఫిన్స్ అన్నీ చేస్తూ ఇంకా అలా పాపం చాలా బాధపడుతూ కష్టపడుతూ చేస్తుంటే బాలు మీనా వైపు చూస్తాడు. మీనా, ఆ గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయి అని అంటాడు. ఎందుకండి అని అడుగుతుంది. ఆఫ్ చేయి చెప్తాను అని ఆఫ్ చేస్తారు. చేసిన తర్వాత రా వెళ్దామని చెప్పి తీసుకువెళ్తూ ఉంటాడు. ఏవండి ఎక్కడికండి అని అడుగుతుంది. మీనా చెప్తున్నాను కదరా అని చెప్పి ఇంకలా బాలు మీనాని అలా ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు. హాస్పిటల్లో డాక్టర్ చెక్ చేస్తారనమాట మీనాకి. తనకి బాగా బర్డెన్ అయిపోయింది, తన ఒళ్ళు పని చేసి చేసి అలసిపోయింది. కాబట్టి తనకి తగినంత విశ్రాంతి ముఖ్యం, లేకపోతే ఇది వైరల్ ఫీవర్గా కూడా మారుతుంది. తన్ని బాగా రెస్ట్ తీసుకోమని చెప్పండి అని డాక్టర్ చెప్తారు. అప్పుడే అక్కడికి పార్వతమ్మ, సుమతి వాళ్ళు వస్తారనమాట. అమ్మా మీరిక్కడేంటి అని అడుగుతుంది మీనా. అల్లుడు గారు ఫోన్ చేశారమ్మా అని అంటారు. ఏవండి అని అంటుంది మీనా. అవును మీనా, నేనే కాల్ చేశాను, నీకు విశ్రాంతి అవసరం, ఆ ఇంట్లో దొరకదని నాకు అర్థమైంది, అందుకే కొన్ని రోజులు నువ్వు మీ ఇంట్లో ఉండు సరేనా అని అంటాడు బాలు. అది కాదండి అది అని మీనా అనేసరికి, నేను చెప్తున్నాను కదా మీనా, ఈరోజు ఉండు, రేపు నేనే నేను తీసుకొస్తాను సరేనా అని అంటాడు బాలు. ఏవండి మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది మీనా. చూడు, నిజంగా నాదే తప్పు, నువ్వు ఇంతలా కష్టపడుతున్నా మా అమ్మ కనీసం నిన్ను ఒక పురుగుని చూసుకున్నట్టు కూడా చూడట్లేదు. ఈ విషయంలో నేను చాలా చాలా అంటే చాలా బాధపడుతున్నాను అని పాపం చాలా బాధపడుతూ చెప్తాడనమాట బాలు, అమ్మ మీనా, ఈరోజు నువ్వు ఇంట్లో విశ్రాంతి తీసుకోమ్మా, రేపటి నుండి వెళ్ళు సరేనా అని మీనాని పాపం పుట్టింటికి తీసుకువెళ్తారు పార్వతమ్మ వాళ్ళు. ఇంకా అలా బాలు మీనాకు సంబంధించిన ఫ్రూట్స్, మెడిసిన్స్ అవన్నీ కొనిచ్చి అలా ఇంకా కార్లో తన క్యాబ్లో పార్వతమ్మని, మీనాని, సుమతిని డ్రాప్ చేస్తాడు. అప్పుడే ఇంకా వాళ్ళందరూ గుమిగూడతారనమాట. కొంతమంది అందరూ బస్తీ వాళ్ళందరూ, ఏమైంది బాబాయ్, ఎందుకు ఇలా గుమిగూడారు అని అడుగుతాడు బాలు. ఏం చెప్పమంటావు బాబు, ఇప్పుడు వర్షాకాలాలు, వాళ్ళేమో వాటర్ ట్యాంక్ వదులుతున్నారు, ఆ ట్యాంక్లో అన్నీ మురికి నీళ్ళే, ఒక్కటి కూడా మంచి నీళ్ళు రావటం లేదు. ఏంటి అని అడుగుతుంటే అధికార హోదాతో మీకు ఎలాంటి నీళ్ళు ఇస్తే ఏముందని పట్టించుకోవట్లేదు బాబు, ఇలాంటి మురికి నీరు తాగితే మా ఆరోగ్యం ఏమైపోవాలి అని మీనా వాళ్ళ బస్తీ వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. వెంటనే బాలు, అవును నీళ్లు కలుషితమైతే ప్రభుత్వం పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు, మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్దాం, ఇప్పుడే అటో ఇటో తేల్చుకుందాం రండి అని చెప్పి ఇంకా బాలు కూడా వాళ్ళతో కలిసి మున్సిపల్ ఆఫీస్కి బయలుదేరతాడు. సార్, ఇది చాలా అన్యాయం అండి, అయినా మీరే కదా, గవర్నమెంటే కదా వాళ్ళకి స్వచ్ఛమైన నీళ్ళు ఇవ్వాల్సింది, అలాంటిది మీరు ఇలా మురికి నీళ్ళను వదిలితే రేపు పొద్దున్న ఏదైనా జబ్బు వస్తే అప్పుడు ఎవరు సార్ గ్యారంటీ అని అడుగుతారు. చూడండి, మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం, అలా అని మేము ఇప్పుడేమి ఫిల్టర్లు పెట్టించలేం కదా అని అంటూ ఉంటారు. లేదు సార్, మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి ఇంకా అలా మాట్లాడుతుంటే అప్పుడే అక్కడికి ఎమ్మెల్యే వస్తారు. ఇంకా ఎమ్మెల్యేని చూస్తాడనమాట హ్యాపీగా బాలు. అన్న అని అంటాడు. బాలు ఎలా ఉన్నావు బాలు? సారీ బాలు, ఆ రోజు నీ విషయంలో తప్పు నాదే, బార్లో వైరల్ అయిన వీడియో నేను చూశాను, బాధపడ్డాను, కానీ తర్వాత నీ భార్య నిరూపించిందని తెలుసుకున్నాను, నిజంగా చాలా ముచ్చటేసింది అని ఎమ్మెల్యే నవ్వుతూ చెప్తారు. అన్న, నా భార్య చాలా గొప్పదన్నా, అన్న నాకు చిన్న హెల్ప్ చేయాలి అని అంటాడు బాలు. ఏంటి బాలు, ఏమైంది అని అడుగుతారు. నమస్కారం సార్ అని ఎమ్మెల్యేకి ఆ బస్తీ వాళ్ళందరూ ఇంకలా నమస్కారం పెడతారు. నమస్తే, ఏంటి బాలు సమస్య అని అడుగుతారు. అన్న, వీళ్ళకి ప్రభుత్వం నుండి మురికి నీళ్లు వస్తున్నాయంట, నీళ్ళని కలుషితమైపోయి వస్తుంటే వీళ్ళు పాపం ఎలా తాగుతారన్నా, ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోవట్లేదంట, కనీసం నువ్వైనా చెప్పన్నా, వీళ్ళు మన నియోజకవర్గమే కదా అని అంటాడు బాలు. అవునయ్యా, మీకు ఓట్లేసి గెలిపించుకున్నాం, మాకు ఈ పని చేయించండి అయ్యా అని చెప్పి అడుగుతుంటే ఇంకా వెంటనే ఆఫీసర్తో మాట్లాడతారు ఎమ్మెల్యే. ఏంటయ్యా ఇది, ప్రజలే కదా మన దేవుళ్ళు, అలాంటిది ఇలా చేస్తారా అని అడుగుతారు. లేదు సార్, మేము ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికే చూస్తున్నామంటే, సర్లే మీరు ఇప్పుడు మొదలు పెడితే ఎప్పటికవుతుందో మాకు తెలుసు. బాలు, నీ ముందే నేను మాటిస్తున్నాను, చూడండమ్మా, నా తరపున 3 వాటర్ ట్యాంకులు మీ బస్తీకి పంపిస్తాను, సరేనా అని అంటారు. ఏ అని చెప్పి అందరూ అరుస్తూ బాలుకి thanks చెప్తూ ఎమ్మెల్యేకి జేజేలు కొడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా బాలు, అన్న చాలా సంతోషంగా ఉందన్నా అని అనేసరికి ఇంకా బాలు పక్కకు తిరిగి చూస్తాడు. అక్కడ మీనా వాళ్ళ బండి ఏదైతే పూల బండి ఉందో అది తీసుకువెళ్ళిపోయిన మున్సిపల్ ఆఫీసర్ కనబడతాడు. ఒక్కసారిగా బాలు వాళ్ళ దగ్గరికి వెళ్తారు. సార్ సార్ నమస్తే సార్, ఆ రోజు మీరు మా ఇంటి ముందున్న ప్రభావతి పూల కొట్టు అనే బండిని తీసుకువెళ్ళిపోయారు, అది ఎలా సార్, ఏం జరిగింది అని అడుగుతాడు. చూడండి, రోడ్డుకి అడ్డంగా ఉంటే ఏ వెహికల్నైనా బండినైనా మేము తీసేస్తాం, అది మా రూల్స్ అని అంటారు. అప్పుడే ఎమ్మెల్యే వస్తాడు. ఏంటి బాలు అని అడుగుతారు. జరిగిందంతా చెప్తాడు బాలు. చూడండి అయ్యా, ఇది మా మనిషికి సంబంధించింది, మీరు అలా తీసడం కరెక్ట్ కాదు కదా అని అంటారు. సార్ నిజం చెప్పాలంటే మీరు చెప్పింది కరెక్టే, రూల్స్కి అది కొంచెమే లైన్ దాటింది, కొంచెం లైన్ అవతలకి ఆ బండి పెట్టుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండేది కాదండి, కానీ ఒకరు కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వడం వల్లే మేము ఆ బండిని తీసేయాల్సి వచ్చింది, లేకపోతే తీసేవాళ్ళం కాదు అని అంటారు. ఏంటి, కాల్ చేసి కంప్లైంట్ ఇచ్చారా, ఎవరు ఎవరు వాళ్ళు అని అడుగుతాడు బాలు. చెప్పండి అయ్యా ఎవరు వాళ్ళు అని అడిగేసరికి ఇంకా అలా వాళ్ళ దగ్గర నుండి కాల్ వచ్చింది అని చెప్పి ఇంకా కొంతమంది ఇన్ఫర్మేషన్ అయితే తీస్తూ ఉంటారు వాళ్ళు. సార్ ఏ మంత్ డేటా ఆ మంత్కి మేము పంపించేస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా తెలుసుకొని చెప్తాను, ఒక 2 days time ఇవ్వండి అని అంటారు. సరే, వీలైనంత త్వరగా ఆ ఫోన్ చేసింది ఎవరో నాకు తెలియాలి అని బాలు ఎమ్మెల్యే అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రోహిణి పార్లర్కి వస్తుంది. ఏంటోనే లైఫ్ అంతా చాలా బోరింగ్గా ఉంది అని అంటుంది రోహిణి. ఏంటి బోరింగా, మీ ఇంట్లో రోజుకొక కథ నడుస్తూ ఉంటుంది కదా అని అంటుంది విద్య నవ్వుతూ. అవును, పక్క వాళ్ళ జీవితాలు మనకి నవ్వులాటగానే ఉంటాయి, మన వరకు వస్తే కానీ ఏది తెలీదు అని అంటుంది విద్యతో రోహిణి. నేను మాత్రం నీలా మోసం చేసి పెళ్లి చేసుకోనమ్మా, నిజాయితీగానే చేసుకుంటాను అని అంటుంది ఇంకా విద్య. ఆపవే, సందు దొరికినప్పుడల్లా ఇదే అంటావు అని అంటుంది రోహిణి. అవును, ఇంతకీ మనోజ్ బిజినెస్ ఎలా నడుస్తుంది అని అంటారు. పర్లేదే, దేవుడి దయ వల్ల అంతా సజావుగానే సాగిపోతుంది, మనోజ్ విషయంలో ఎలాంటి భయం లేదు, ఇప్పుడు డబ్బు సంపాదిస్తున్నాడు అని అంటారు. అవునవును, సంపాదించింది మళ్ళీ ఎవరికైనా పెట్టకుండా మింగేయకుండా చూసుకో, అసలే నీ తాళిని తాకట్టు పెట్టి ఆ 1.5 లక్షలు ఇచ్చావు, దాన్ని రికవరీ చేసుకో, లేకపోతే అవి కూడా మింగేస్తాడు అని అంటుంది విద్య. అప్పట్లా ఇప్పుడు లేడులేవే, ఆ 1.5 లక్షలు కాదు ఎంతైనా మనోజ్ నా కోసం తెస్తాడు, నువ్వేమి ఇబ్బంది పడద్దు అని వర్క్ చేసుకుంటూ ఉంటుంది అలా ఇంకా రోహిణి. ఇది ఇలా ఉండగా మనోజ్ ఇంకా హ్యాపీగా చైర్లో కూర్చుని ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా మనోజ్ దగ్గరికి తన అసిస్టెంట్ వస్తాడు. సార్, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి సార్ అని అంటారు. ఏంటి అని అడుగుతాడు మనోజ్. సార్, నేను ఇప్పుడే ఆ హోటల్ నుండి వస్తున్నాను. వాళ్ళు ఏదో ఇల్లు కొనాలనుకుంటున్నారంట సార్, కాబట్టి దానికి సంబంధించిన ఫర్నిచర్స్ ఏమైనా ఉంటే బాగుండు అని అనుకుంటున్నారు. మన షాప్లో తీసుకుంటే బాగుంటుందని నేను ఫుల్ కలరింగ్ ఇచ్చాను సార్, కాబట్టి మీరే ఎలా అయినా ఆ కస్టమర్ని రీటైన్ చేసుకోవాలి అని అంటాడు ఆ ఆఫీస్ స్టాఫ్ అయితే. అవునా, సూపర్, చూడు నీకు హివాట్ నుండి నేను శాలరీ పెంచుతున్నాను, 50 రూపాయలు బోనస్ ఓకే అని అంటాడు. ఏంటి 50 రూపాయలా అని అంటారు. అవును, ఓనర్ నేను కదా అని అంటాడు. 5 లక్షలు బేరం పోయే పని తీసుకొస్తే 50 రూపాయలు ఇస్తావా? నీ పని చెప్తా నాగు, అయిపోని మానేస్తాను జీతం తీసుకోనని ఇంకలా ఆ స్టాఫ్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వాళ్ళు వచ్చేస్తున్నారని చెప్పి ఇంకలా కార్ వైపు చూస్తూ ఉంటాడనమాట మనోజ్. ఒకటా రెండా, 5 లక్షల బేరం, ఈరోజు నా పంట పండినట్టే అని ఎవరొస్తారా అని చూస్తూ ఉంటాడు మనోజ్. అలా కార్ దిగగానే అక్కడ కల్పన ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. మనోజ్ని చూసి కల్పన కూడా షాక్లో ఉండిపోతుంది. కల్పన అని అంటాడు మనోజ్. మనోజ్ నువ్విక్కడా అని అంటుంది కల్పన. ఈ షాప్ నాదే అని అంటాడు. నేనిచ్చిన డబ్బులు తీసుకొని షాప్ పెట్టుకున్నావా, ఉండు నీ పని చెప్తాను అని మనసులో అనుకుంటుంది కల్పన. వావ్, షాప్ చాలా బాగుంది అని అంటుంది కల్పన. అవును, రే నరేష్ వెళ్ళి ఒక జ్యూస్ తీసుకురా అని అంటాడు. ఓకే సార్ అని వెళ్తుంటే, చెప్పు కల్పన, ఏ ఫర్నిచర్ చూస్తావు అని అడుగుతాడు. ఫర్నిచర్ సంగతి పక్కన పెట్టు, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను. మనోజ్, నువ్వంటే నాకెంత ఇష్టమో నీకు తెలిసిందే కదా. కానీ ఏం చేస్తాం, పరిస్థితులన్నీ తలకిందులైపోయినాయి. కొన్ని పరిస్థితుల వల్ల నేను నిన్ను వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది. కానీ అది మోసమని నువ్వనుకున్నావు, నేను నా స్వార్థమని నేను అనుకున్నాను. నిజం చెప్తున్నాను మనోజ్, ఇకపై నువ్వే నా జీవితమని నేను అనుకుంటున్నాను మనోజ్. మనోజ్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటుంది. హేయ్, ఏం మాట్లాడుతున్నావు కల్పన, నాకు పెళ్ళైపోయింది, ఇప్పుడు నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి అని అంటాడు మనోజ్ గట్టిగా. మనోజ్, ఒకవేళ నేను బ్రతికే ఉంటే అనుకోవచ్చు మనోజ్, కానీ నేను ఒక 3 నెలల్లో అని దగ్గుతూ ఉంటుంది కల్పన. ఏమైంది కల్పన అని అడుగుతాడు. నాకు క్యాన్సర్ అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. కల్పన అని అంటాడు. అవును మనోజ్, ఏంటో బాగా దగ్గొస్తుందని డాక్టర్తో చెక్ చేయించుకుంటే ఈ నిజం బయటపడింది. నేను ఎన్ని నెలలు బ్రతుకుతానో నాకు తెలీదు, కానీ నీ పక్కనే ఉండాలనిపిస్తుంది. నీకు చేసిన మోసానికి ఆ దేవుడు నాకు ఈ శిక్ష వేశాడేమో. కానీ ఒకటి మాత్రం నిజం, ఒకవేళ నాకేదైనా అయితే నన్ను చూసుకోవడానికి, నా షాప్ని, నా బిజినెస్ని కెనడాలో చూసుకోవడానికి నువ్వే కదా, నువ్వు తప్ప నాకు ఇంక ఎవరున్నారు మనోజ్ అని మనోజ్ని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది కల్పన. ఒక్కసారిగా కల్పన చెప్పిన ఫేక్ ఫ్లాష్ బ్యాక్ విని కన్నీళ్లు పెట్టుకుంటాడు మనోజ్. కల్పన ఊరుకో, నీలాంటి మంచి వారికే దేవుడు ఎప్పుడు కష్టాలు తీసుకొస్తాడు అని ఐస్ అయిపోతాడు మనోజ్. కాబట్టి మనోజ్, నేను నా ఆఖరి రోజుల్లో నీతోనే ఉండాలనుకుంటున్నాను, నీతోనే క్షణాలను గడపాలనుకుంటున్నాను అని అంటుంది. తప్పకుండా, నాకు నీకంటే ఇప్పుడు ఎవరు ఎక్కువ కాదు, వెళ్దాం, నువ్వెక్కడికి చెప్తే అక్కడికి వెళ్దాం అని చెప్పి మనోజ్ అంటాడు. ఇంకా అలా మనోజ్ని తన వెంట తిప్పించుకుంటూ ఉంటుందన్నమాట కల్పన. పిచ్చోడా, నేను వేసిన క్యాన్సర్ డ్రామాని నువ్వు నమ్ముతావని నాకు తెలుసు మనోజ్. నేనిచ్చిన 40 లక్షల్ని రూపాయి రూపాయి ఖర్చు పెట్టి నీ నుండి ముక్కు పిండి వసూలు చేయకపోతే నా పేరు కల్పన కాదు అని మనసులో అనుకుంటుంది కల్పన. అలా ఇంకా మనోజ్ అయితే కల్పనకి దగ్గరవుతూ ఉంటాడు. ఇటువైపు బాలు మీనాని ఇంకా జ్వరం తగ్గిన తర్వాత ఇంటికి తీసుకొస్తాడు. ప్రభావతి మీనా వైపు చూస్తూ కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫైర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.